పిక్నిక్ స్పాట్ బుద్ధితో వెళ్ళకూడదు. అన్యక్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి. ఇతర చోట్ల చేసిన పాపం పుణ్యక్షేత్రంలో పోతుంది, పుణ్యక్షేత్రంలో చేసిన పాపం బ్రహ్మలోకం పోయినా పోదు. దానికి ఓ స్నానం ఉంది, దాన్ని మంత్రస్నానము, సంకల్ప స్నానము అంటారు. ఇంట్లో శుచిగా వెళ్ళి స్నానం చేసి తదనంతరమే వెళ్ళి నదీ స్నానం చెయ్యాలి, మంత్రస్నానం చెయ్యాలి. మంత్రస్నానం చేయకుండా చేసిన స్నానాన్ని శవస్నానము అని చెప్తారు పెద్దలు. ఎట్లా పడితే అట్లా దూకటం, ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యటం, ఇవన్నీ ముట్టరాదు, చెయ్యరాదు. ఇదే నామాపరాధాలు, సేవాపరాధాలు అని చెప్తుంది శ్రీమద్భాగవతం. పవిత్రంగా గంగా స్నానం, గంగని అర్చించారు. తర్వాత స్నానం చేశారు సమంత్రకంగా. గంగ ఒడ్డున చేయవలసినటువంటి పితృదేవత అర్చన తర్పణాదులన్నీ కూడా చేశారు. పరిశుద్ధాంతఃకరణులై ఆ దంపతులు ఈశ్వరానుగ్రహాన్ని అర్థిస్తూ ముందరగా దుండి గణపతి దర్శనం చేశారు. దుండి గణపతిని దర్శించి దండములు వేవేలు పెట్టి, దుండి గణపతిని దర్శించి దండములు వేవేలు పెట్టి, సాక్షి గణపతి సాన్నిధ్యంబున మోకరిల్లి దండపాణి అనుగ్రహమర్థించి పరద్రవ్యేశ్వరుని పరమ భక్తితోన పూజించి. వాళ్ళు ఎంత చేశారో చూడండి. పరాన్నేశ్వరుని ఇహ పరంబులకు అన్నమర్థించి. కాశీలో ఎలా వెళ్ళారు అంటే దుండి గణపతిని చూశారు, ఆయనకి దండం పెట్టారు. సాక్షి గణపతిని చూశారు, ఆయనకి దండం పెట్టారు. ఆ ప్రక్కనే దండపాణి గారు ఉంటారు, వారికి దండం పెట్టారు. ఆ ప్రక్కన ఇంకో ఇద్దరున్నారు. ఎవరు వారిద్దరు అన్నారు? పరాన్నేశ్వరుడు, పరద్రవ్యేశ్వరుడు అని. వాళ్ళని తప్పకుండా చూడాలట. ఎందుకు అన్నారు? తెల్లారు లేస్తే మనం ఎక్కువ కాలం బతికేది ఈ రెండిటి మీదే, ఒకళ్ళ అన్నం మీద, ఒకళ్ళ ద్రవ్యం మీద. ఇది పాపమే అన్నారు. ఈ పాపం ఎటుపోతుంది అన్నారు. వెళ్ళి ఆయన చెవిలో చెప్పండిరా, చెప్పొచ్చిన తర్వాత మళ్ళా చేయవాకండి, వీలంతవరకు ఎడిట్ చేసుకోండి అన్నారు. అంతేగాని ఏదన్నాత్ కృతే పాపం తన్నాత్ ప్రతిముచ్యతే అని చెప్పి మాత్రం చేయకూడదు. అలా దుండి గణపతిని దర్శించి సాక్షి గణపతిని ఆయన ముందు మోకరిల్లి దండపాణిని, పరాన్నేశ్వరుణ్ణి, పరద్రవ్యేశ్వరుణ్ణి ఇహపరాల కోసం ప్రార్థించారు వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళు అన్నపూర్ణ భగవతిని దర్శించారు. ఎందుకండి అన్నారు. అమ్మ అనుగ్రహం కలిగితే అయ్య తొందరగా అనుగ్రహిస్తాడు. ఊరంతా నాన్నకు తక్కువ, నాన్నొచ్చి అమ్మకు లోకువ అన్నారుగా. అంతేగా. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ, ఇవన్నీ గంగలో కలిసినాయి. చివరకు ఒక డైలాగ్ వచ్చింది, సీతాయాపతయే నమః. అంతేగా. అల్లుడు రంగారెడ్డికి కలెక్టర్ అయినా రంగారెడ్డి జిల్లాకి అత్తగారింటికి వెళితే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ వచ్చాడా అని అడగడు, రంగమ్మ మొగుడు వచ్చాడా అని అడుగుతాడు. అంతే. వాడికి ఆ స్టాంపింగే ఎక్కడ. ఎందుకు అన్నారు? పురుషుడు ప్రకృతి బద్ధుడు, పరమపురుషుడు పరాప్రకృతికి బద్ధుడే. అందుకనే ఒక శ్లోకం చెప్తారు కదా, చితాభస్మలేపో గరళమశనం దిక్పటధరః కపాలీ కంఠే భుజగపతిహారీ భూతేశ. ఇన్ని అవలక్షణాలు ఉన్నాయి పరమేశ్వరుడికి. ఒక లక్షణం లక్షణం కాదు, అన్ని అవలక్షణాలే. మొదటి అవలక్షణం ఏమిటి అన్నారు? చితాభస్మలేపో, మంచి సెంటెడ్ స్మెల్ విభూది. అక్కడ ఇంకా పూర్తిగా ఆరిపోదా శవం, ఆయన అటుపోతూ దాన్ని తీసి పూసుకుంటాట. మంచి వాసన వస్తుంటుంది, కౌరు వాసన, కొత్తగా కాలుతుంటే మంచి వాసనగా ఉంటుంది. గరళమశనం, ఆహారం విషం. పోనీ ఆయనకేమన్నా సౌత్ ఇండియా షాపింగ్ మాలును, చందనా బ్రదర్సు, ఆర్ఎస్ బ్రదర్స్ ఏమన్నా తెలుసా? దిక్పటధరగా అయితే పచ్చి పులితోలు, కాకపోతే ఏనుగుతోలు, ఇది లక్షణం. చేతిలో డైనింగ్ డిష్ చూద్దామా? ఆ ప్లేటు కపాలి, అది కూడా ఎక్కడో సొంతంగా తయారు చేయించుకున్న పాత్ర కాదు. తస్కరాణాం పతయే నమో నమో, సేనానాం పతయే నమో నమో. నాబోటి వాడెవడో స్నానం చేస్తూ గట్టు మీద పెట్టుకుని దాని సంఖలో పెట్టుకొని వచ్చాడు ఆ భిక్షాపాత్ర. పోనీ మంచివి ఏమన్నా మలబార్ కానీ, జోయలుకాస్ కానీ, ఇవి ఏమన్నా లలితా జ్యువెలరీ కానీ, త్రిభువన్ దాస్ జ్యువెలరీ కానీ, డబ్బులు ఊరికి ఎవరికి రావు కానీ వాడికి ఏమన్నా తెలుసా? కంఠే భుజగపతిహారీ. నాకు ఈ యాడ్స్ చూస్తే చాలా నవ్వు వస్తుంటుంది. అంటే ప్రజలు ఇంత వెర్రివాళ్ళలాగా కనపడుతున్నారా వాళ్ళకి అని. ఈ మధ్య ఒక ఇన్సూరెన్స్ కంపెనీ యాడ్ వచ్చింది. ఆవిడ ఏడుస్తుంటుంది, మొగుడు పోయినందుకు ఏడ్చిందేమో అనుకున్నా, ఇన్సూరెన్స్ తీసుకోకుండా చచ్చిపోయినావు, ఓ సినీ అఘాయిత్యం కాలిపోను, వాడు చస్తే చచ్చాట, ఇన్సూరెన్స్ తీసుకోకుండా చచ్చాడు, అది ఈవిడ ఏడుపు. ఏం దరిద్రం అండి. అట్లాంటి రోజుల్లో బతుకుతున్నాం మనం. మనం వాటిని చాలా ఎంతో ఇంట్రెస్ట్గా చూస్తుంటాం. మా వారు కూడా రేపు అట్లా పోతే అది అలా ఆలోచన, కర్మ. నేను అందుకే చాలా వరకు బయటికి పోవటం తప్పించేశా. ఎందుకంటే ఆ ఘోరాలన్నీ చూడలేము, చూసి బతకాలనిపించదు, ఆత్మహత్య లేనిపోని ప్రమాదం. కంఠే భుజగపతిహారి, మెడ నిండా పెద్ద సర్పాలు. భూతేశ. ఇహ ఫ్రెండ్స్ సర్కిల్ చూద్దామా, అంతా కాళ్ళు చేతులు వెనక్కి తిరిగిన వాళ్ళు, చింత చెట్లకి వేడాళ్ళేవాడు. అకాల మరణం చెందిన వాళ్ళంతా ఆ అకౌంట్లోకే వెళతారట. ఏమయ్యా ఇన్ని అవలక్షణాలు ఉన్నాయి, ఒక్కటి పనికొచ్చే క్వాలిఫికేషన్ లేదు. భజతి జగదీశైక పదవీం, అసలు ఈ పోస్ట్ నీకు ఎవరిచ్చారు, ఏ కోటాలో వచ్చింది అని వెంటనే ఆ మహానుభావుడు చెప్తాడు, భవానీ త్వత్పాణిగ్రహణ పరిపాటి ఫలమిదం, భవానీం త్వత్పాణిగ్రహణ ఫలం పరిపాటి ఫలమిదం.
మ్యారేజ్ బ్యూరోలో చాలాసార్లు నువ్వు అప్లై చేశావు. Eenadu classifieds, Vanajarao marriage quick links, Bharat matrimonial.com అందరూ నీ అప్లికేషన్ రిజెక్ట్ చేశారు. పాపం అందరూ రిజెక్ట్ చేస్తే నువ్వు ఏడుస్తావని మా దయగల తల్లి దాక్షాయణుందే, ఆవిడ త్వత్పాణిగ్రహణ పరిపాటి నీ చెయ్యి పట్టుకున్నదయ్యా. ఏమోయ్ ఓ శివయ్య, ఆ ముసలెద్దెక్కే ఓ పెద్ద ఆయన, మా అమ్మ నీ చెయ్యి పట్టుకుంది, ఆ రిజర్వేషన్ కోటాలో నువ్వు ఇంత పెద్ద పోర్ట్ఫోలియో కొట్టేశావు, ఆలోచించు అని మహానుభావుడు శివానంద లహరిలో చెప్తారు. కాబట్టి అమ్మ అనుగ్రహిస్తే అయ్య తప్పకుండా అనుగ్రహిస్తాడు. అయ్యేది కూడా అవ్వకుండా చేసేవాడు కాబట్టి అయ్యా అన్నారు. వాడు కొరకరాని కొయ్యా అన్నారు. అవనిది కూడా అయ్యేట్టుగా చేస్తుంది కాబట్టి ఆవిడ్ని అమ్మ అన్నారు. కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి. లోకంలో దుర్మార్గమైన సంతానం ఉంటారండి, దుర్మార్గురాలైన తల్లి ఎక్కడా ఉండదు. భగవంతుడు ప్రతి చోట తాను ఉండటం కుదరదు కాబట్టి తనకు ప్రతినిధిగా తల్లిని సృష్టించి పంపించాడు. అందుకనే తండ్రి కంటే కూడా 100% పూజాధికురాలు తల్లి. మాతృదేవో భవ. తల్లిని తండ్రిని సవ్యంగా గౌరవించిన వాడికి ఏ క్షేత్రాలు తీర్థాలు అవసరం లేదు. దౌర్భాగ్యం ఏంటంటే ఇవాళే నేను పేపర్లో చదివా, హైదరాబాదులో 470 పైచిలుకు వృద్ధాశ్రమాలు ఉన్నాయిట. మనం బ్రతికుండగా మన తల్లిదండ్రులు వృద్ధాశ్రమాల్లో ఉన్నారు అంటే మనం చచ్చిన వాళ్ళతో సమానము, అనుమానమే లేదు. మీరు నన్ను కొట్టినా తిట్టినా నాకేం ఇబ్బంది లేదు. అయ్యా, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. ఎంత ఉపన్యాసాలు ఎంత చేసినా తల్లిదండ్రుల సేవకి మించినటువంటి సాధన ఏం లేదు. వాళ్ళని చేస్తే, వాళ్ళని చూస్తే, వాళ్ళ చివరి రోజులు మనం ఆనందంగా వెళ్ళదీస్తే పరమాత్మ మన వాకిట్లో నిలబడతాడు, భక్త పుండరీకుణ్ణి ఉద్ధరించినట్లుగా. అయ్యా, అందుకనే ఆ తల్లిదండ్రుల అనుగ్రహం పొందాలి అంటే ఈ తల్లిదండ్రుల అనుగ్రహం పొందాలి. ప్రత్యక్ష దేవతలు మాతృదేవత పితృదేవత. వాళ్ళు బతికున్నప్పుడు చూస్తే చాలు, చచ్చిపోయిన తర్వాత చారడు గారెలేసి ఊరంతా పంచిపెట్టినా లాభం లేదు.